ఏ
ఇప్పుడు మీ మీ కేసుల విషయంలో అయితే నాకు రిలాక్స్ దొరికినట్టే, ఎందుకంటే కొట్టేసారు కాబట్టి. సరే, తర్వాత మీరు సుప్రీంకోర్టు ఎక్కిన తర్వాత మళ్ళీ ఆయనకి ఏమైనా ఇబ్బంది పరిస్థితులు ఎదురైతే ఆ విషయం పక్కన పెడితే, ఇప్పటి మటుకైతే మీ కేసుల విషయంలో harish rao రిలాక్స్ అయినట్టే కదా.
రిలాక్స్ ఏం కాదు, మళ్ళీ సుప్రీంకోర్టు పోతే ఆయనకి పెద్ద తలకాయ నొప్పే. ఆ వేదన ఆయనకు ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఆయన చెప్తున్నా నీకు ఎవడు ఉండడు.
ఉమ్.
ఇక్కడిక్కడ ఒక పరిచయాలు ఏవో ఉండొచ్చు, కానీ సుప్రీంకోర్టులో ఈయన కూడా తెలియదు, ఆయన కూడా తెలియదు, ఆ దేశానికి సంబంధించింది.
ఉమ్. ఉమ్.
బట్ ఎక్కువ ఆయనకు మానసికంగా బాధపడ్డదంటే వాళ్ళ వీళ్ళ బావమరిదితోటి, ఆ కవితతోటి ఈ మధ్య ఆయన బాగా ఈ ముందుకు పోలేక వెనకకు రాలేక మదన పడుతున్నది వాళ్ళ టీం అంతా చెప్పారు.
ఉమ్. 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 ఉమ్.
కానీ నిజంగా ఈ బీఆర్ఎస్ నిర్మాణంలో కేటీఆర్ పాత్ర జీరో.
ఉమ్. ఉమ్.
కవిత జాగృతి అన్నది తర్వాత జాగృతిని వండబెట్టేసింది, మళ్ళా మీదికి రాకుండా. harish rao ఎఫర్ట్స్ అనేటివి ప్రతి ఎవడైనా చెప్తాడు,
ఉమ్. కానీ వీళ్ళతో పోల్చుకుంటే కొంత బెటరే కదా harish rao?
బెటర్ ఏం లేదు, అవన్నీ ఒకటే జాతికి చెందినవి. ఒకటి మాంసము సంపినాక తింటే కొన్ని సంపి తింటాయి, తినడం అయితే కామన్.
ఓకే.
ఇప్పుడు కొన్ని వేటాడి తింటాయి, కొన్ని వేటాడికి వస్తే గుంజుకొని తింటాయి.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది గుంజుకొని తినే రకం, వేటాడే రకం కాదు.
ఉమ్.